Welcome to view point. ఎముకలు మన శరీరంలో ఒక ముఖ్యమైన భాగం. ఎముకల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం మన బాధ్యత. వాటికి కూడా శరీరంలోని మిగిలిన భాగాల మాదిరిగానే పోషకాహారం అవసరం. ఎముకలకు కూడా వ్యాధులు రావచ్చు. ఎముకలను వ్యాధుల నుంచి రక్షించుకోవడానికి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక బోన్ క్యాన్సర్ చాలా ప్రాణాంతకమైన వ్యాధి. ఎముకల్లో వచ్చే క్యాన్సర్ ని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోకండి. క్యాన్సర్ ఎముకలను ప్రభావితం చేసినప్పుడు దానిని బోన్ క్యాన్సర్ అంటారు. ఇది శరీరంలోని ఏ ఎముకనైనా ప్రభావితం చేస్తుంది. ఈ వ్యాధిని ప్రారంభంలోనే గుర్తించినట్లయితే దానిని సకాలంలో నయం చేయవచ్చు. దీనికి కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ, ఆపరేషన్ ద్వారా చికిత్స చేస్తారు. ఇక బోన్ క్యాన్సర్ వచ్చినప్పుడు శరీరం కొన్ని సంకేతాలను ఇస్తుంది. కొన్ని లక్షణాలను నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకం కావచ్చు. ఎముక క్యాన్సర్ ప్రారంభ దశలలో లక్షణాలు ఇతర సాధారణ ఎముక సమస్యలు లేదా గాయాల మాదిరిగానే ఉండవచ్చు. అందుకే గుర్తించడం కష్టం. బోన్ క్యాన్సర్ ఉంటే కనిపించే లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎముక క్యాన్సర్ యొక్క అత్యంత సాధారణ ప్రధాన లక్షణం. ప్రారంభంలో నొప్పి తేలికపాటిదిగా లేదా అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండొచ్చు. రోజులు పెరిగే కొద్దీ నొప్పి తీవ్రతమవుతోంది. అంతేకాకుండా నొప్పి రోజు ఉంటోంది. సాధారణంగా రాత్రిపూట లేదా శారీరక శ్రమ చేసినప్పుడు నొప్పి పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. కొన్నిసార్లు క్యాన్సర్ కణితి ఉన్న ప్రదేశం కాకుండా నొప్పి శరీరం వేరే భాగంలో కూడా ఉండవచ్చు. ఉదాహరణకు కాలులోని ఎముకలో క్యాన్సర్ ఉంటే నడిచేటప్పుడు నొప్పి తీవ్రమవుతోంది. ప్రభావిత ఎముక దగ్గర వాపు లేదా గడ్డ ఏర్పడడం మరొక సాధారణ లక్షణం. ఈ వాపు కొన్నిసార్లు కనిపించవచ్చు లేదా తాకినప్పుడు మాత్రమే అనిపించవచ్చు. కణితి ఉన్న ప్రదేశాన్ని బట్టి ఇది మారవచ్చు. గడ్డను తాకినప్పుడు నొప్పి లేదా సున్నితత్వం ఉండవచ్చు. ముఖ్యంగా కాళ్ళలో లేదా ఇతర నిర్దిష్ట ప్రాంతాల్లో గమనించదగిన గడ్డలు చాలా వాపులు ఉండవచ్చు. ఈ లక్షణాలు కనిపిస్తే ఎట్టి పరిస్థితులు నిర్లక్ష్యం చేయవద్దని నిపుణులు సూచిస్తున్నారు. బోన్ క్యాన్సర్ ఎముకల నిర్మాణాన్ని బలహీనపరుస్తోంది. దీనివల్ల చిన్న గాయాలతో లేదా ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండానే ఎముకలు సులభంగా విరిగిపోతాయి. ఈ పరిస్థితిని పాథలాజికల్ ఫ్రాక్చర్స్ అంటారు. కొన్ని సందర్భాల్లో బోన్ క్యాన్సర్ ఉందని తెలియకుండానే పగులు ఏర్పడవచ్చు. పగులను టెస్ట్ చేసేటప్పుడు బోన్ క్యాన్సర్ బయటపడవచ్చు.